తిరుప్పావై సదస్సుకు విచ్చేసినటువంటి వారు శ్రీమాన్ అప్పన్ కందాడై శ్రీనివాసాచార్య స్వామి సంప్రదాయ ప్రయుక్తమైనటువంటి కుటుంబంలో జన్మించి భగవద్ విషయాలను సేవించి ఈ సంవత్సరం ఈఎస్ఐ ఆలయం అంటే ఆ ఈఎస్ఐ ప్రాంతంలో ఉన్న విజయలక్ష్మి అమ్మవారి ఆలయంలో తిరుప్పావైని కృప చేస్తున్నటువంటి వారు శ్రీమాన్ అప్పన్ కందాడై శ్రీనివాసాచార్య స్వామి. వారిని కూడా ప్రార్థిస్తున్నాం. 16వ పాసురం, అది 15వ పాసురాన్ని స్వామివారు అనుగ్రహిస్తారు. దానిలో ఉన్న విశేషాలతో కలిపి ఒక 5 నిమిషాల్లో మళ్ళీ మైకు మాకిస్తారని ప్రార్థన.
అస్మద్గురుభ్యో నమః. కల్పాదౌ హరిణా స్వయం జనహితం దృష్టేన సర్వాత్మనా ప్రోక్తం స్వస్య చ కీర్తనం ప్రపదనం స్వస్మై ప్రసూనార్పణం సర్వేషాం ప్రకటం విధాతుమనిశం శ్రీధన్వినవ్యే పురే జాతాం వైదిక విష్ణుచిత్తతనయాం గోదాముదారాం స్తుమః. వేదిక పైన వేంచేసి ఉన్నటువంటి పెద్దలందరికీ సాష్టాంగ దండవత్ ప్రణామములతో, వేదిక ముందు వేదిక ప్రక్కలుగా వేంచేసి ఉన్నటువంటి భాగవతోత్తములందరికీ కూడా సాష్టాంగ దండవత్ ప్రణామములు ఆచరిస్తూ, దాసునికి అనుగ్రహించినటువంటి పాశురం 15, ఎల్లే ఇలంకిళియే అనేటువంటి పాశురం. ఒకసారి పాశురానుసంధానం చేసుకుని తర్వాత పాశురంలో ఉన్నటువంటి విశేషాలని సేవిద్దాం. எல்லே இளங்கிளியே இன்னமுறங்குதியோ சில்லென்னரகேஷ்மின் நங்கை மீர் போதருகின்னேன். வல்லேயுன் கட்டுரைகள் பண்டேயுன் வாயிருதும் வல்லீர்கள் நீங்களே நானேதான் ஆயுடுகா. வல்லெனி ஓதாய் எனக்கென்ன வேறுடைமை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தன்னை கொள். வல்லானை கொன்னானை மாத்தாரை மாத்தழிக்க வல்லானை மாயனை పాడేలోరెంపావాయి. తిరుప్పావై వేద సారమైనటువంటి ఉద్గ్రంథము అని మనకు పెద్దలు చెప్పినటువంటి మాట. దానిలో ఉన్నటువంటి విశేషాలు మనకు తెలుసుకున్నట్లయితే గోదమ్మ అనేకమైనటువంటి విశేషాలని మనకు తిరుప్పావైలో పరిచయం చేసింది. దానిలో ముఖ్యంగా మనము చూసినట్లయితే ఆ తిరుప్పావైని రెండు భాగాలుగా చేస్తే మొదటి 15 పాశురాలలో చివరి పాశురం రెండవ 15 పాశురాలలో 14వ పాశురం అంటే 29వ పాశురం. ఈ రెండు చాలా అతి ముఖ్యమైనటువంటి పాశురాలు అని చెబుతారు పెద్దలు, వ్యాఖ్యానకారులందరూ కూడా. ఎందుకంట అంటే మొదటి 15 పాశురాలలో చివరిదైనటువంటి ఎల్లే ఇలంకిలియే అనేటువంటి పాశురము భాగవత సమాశ్రయణమును తెలియచేస్తుంది. ఈరోజు మనం ఇంతమంది భాగవతోత్తములను సేవిస్తున్నాము అంటే ఈ పాశురం మహిమనేమో. మరి రెండవ 15 పాశురాలలో 14వది అంటే 29వ పాశురం పరమాత్మను ఎలా సేవించాలి అనేటువంటి వైభవాన్ని తెలియచేస్తుంది మనకు. అలాంటి గొప్పనైనటువంటి వైభవం కలిగినటువంటిది. మరి ఈ పాశురంలో అంటే ఈ పాశురాన్ని వ్యాఖ్యానం చేసేప్పుడు పెద్దలు వ్యాఖ్యానకారులు అంటారు, తిరుప్పావయ్యావదు ఇప్పాటిలే అంటారు. అంటే తిరుప్పావై అంటే ఈ పాశురమే కదా అని. అంటే తిరుప్పావైలో 30 పాశురాలు ఉన్నాయి కదండి, 30 పాశురాలని చెప్పినప్పుడు కాకుండా ఈ పాశురాన్ని చెప్పినప్పుడు తిరుప్పావయ్యావదు ఇప్పాటిలే అన్నారు అంటే అంతకన్నా వైభవమైనటువంటి పాశురం మరొకటి ఏదైనా ఉంటుందండి? అంతటి వైభవం కలిగినటువంటిదిట. దీనిలో ముఖ్యమైనటువంటి ఒక ప్రాణభూతమైనటువంటి మాట ఉంది. అంటే మనిషి శరీరం అంతా ఉందండి, కానీ దానిలో ప్రాణం మాత్రం లేదు అనుకుంటే ఎలా ఉంటుంది? ఆ శరీరాన్ని ఒక క్షణకాలం కూడా మనం భరించలేము. కానీ ఈ పాశురంలో ఒక ప్రాణభూతమైనటువంటి మాట నానేదాన్ ఆయుడుహ అనేటువంటి మాట. అంటే దాని అర్థం ఏమిటట, పెద్దలందరూ కూడా తాము చెప్పేటువంటి మాటలు ఉంటాయి కొన్ని. ఎలా ఉంటాయిట అంటే ఎదురుగా పెద్దలు ఏం చేసి ఉన్న సమయంలో నా అంత చిన్నవాడు మరొకరు లేడండి అనేటువంటి మాట. అంటే ఏదైనా తప్పు చేయకపోయినా, లేదు ఎదుటివారు ఏదైనా కొంచెం కోపగించుకున్నా, ఏమో నేనే ఆ తప్పు చేసి ఉంటానేమో అని అనుకోవాలట. అది వైష్ణవ లక్షణము అంటారు. అంటే భగవద్భాగవత ఆచార్య కృపా కటాక్షములు పొందాలి అని అనుకునేటువంటి వాళ్ళందరూ పరమాత్మకు చాలా ఇష్టమైనటువంటి వాళ్ళే అని. అలాంటి వాళ్ళని మనము భాగవతోత్తములు అంటున్నాం. ఆ భాగవతోత్తములు ఎలా ఉండాలంటే వైష్ణవ లక్షణము చెప్పేటువంటి మాట, వైష్ణవ లక్షణ లక్షితమైనటువంటి మాట అంటారు దాన్ని, నానేదా నాయుడుహ అనేటువంటి మాట.
దానిలో మనకు రెండు విశేషాలు తెలుస్తాయండి రామాయణం. అందుకే ఇంతవరకు మా స్వామివారు అన్నారు, తిరుప్పావై చెప్పాలి అంటే రామాయణము, భాగవతము, భారతము, వేదాలు ఇవన్నీ తెలియాలి అంటారు. అన్నిట్లలోంచి కాకుండా, ఎందుకంటే అన్నిట్లలోంచి మనం ఉదాహరణలు తీసుకుంటే చాలా సమయం పడుతుంది. ఇచ్చిన సమయం 5 నిమిషాలు కాబట్టి ఒక్క రెండు విషయాల్ని తీసుకొని, ఒకే విషయం తీసుకొని ఆ విషయంలో ఉండేటువంటి వైభవం చెప్దాం. రామాయణంలో ఒక మాట, భరతుడు అంటాడు శత్రుఘ్నునితో, స్వామి నాయన, రామచంద్రుడు అడవికి వెళ్ళడానికి కారణము ఎవరై ఉంటారు అంటే ఒక మాట అంటాడు ఆయన. ఎవరు? మంధర కాదు, లేదు మా అమ్మ కైక కాదు, అది కాదయ్యా, దశరథ మహారాజు కూడా కాదు. ఎందుకంటే ఆయన 2 వరాలు ఇచ్చాడు కదా, ఆ వరాలు ఇవ్వడానికి ఆయన కూడా తప్పు కాదు. చివరికి వెళ్ళిపోయినటువంటి రాఘవుడిది కూడా తప్పు కాదు. మత్పాపమేవాత్ర నిమిత్తమాసీత్, నా పాపమే ఏదైనా, నేను పూర్వజన్మలో చేసుకున్నటువంటి ఏదైనా ఒక చిన్న పాపం ఏదైనా ఉండి ఉండవచ్చును, ఆ పాపం వల్లనే రామచంద్రుడు అడవికి వెళ్ళి ఉంటాడు. సీతమ్మ కూడా అంటుందండి ఒక మాట, మమైవ దుష్కృతం కించిత్ మహదస్తి న సంశయ. రామచంద్రుడికి 2 సార్లు నేను దూరం అయ్యాను అంటే నా పాపమే, ఏదో చిన్నదో పెద్దదో నా పాపమే దానికి కారణమై ఉంటుంది అంటుంది. అంటే భాగవత అపచారము, భగవత్ అపచారము ఈ రెండు కూడా ఉన్నాయి అని. అలాంటి ఆ వైభవాల్ని నిజంగా మనం అవి సేవించుకోవాలంటే సమయం చాలా అవసరం. కానీ అంటే మనము చేసేటువంటిది ఎదుటి వాళ్ళు ఏదైనా మనల్ని కొంచెం కోపగించినా కూడా అయ్యో తప్పు నాదేనేమో, నిజానికి భరతుడిది తప్పు కాదు, అయినా కూడా భరతుడు నాదేనేమో తప్పు అని ముందుగా ప్రార్థన చేసినట్లుగా ఈ ప్రాణభూతమైనటువంటి మాట నానేదా నాయుడుగా అనేటువంటి ఈ మాట, దీనిలో గోదమ్మ చాలా విశిష్టమైనటువంటి మాటను వాడి దీనిలో భాగవతోత్తములను ఎలా సేవించాలో తెలియచేసినటువంటి పాశురం ఈ ఎల్లే ఇలంకిళియే అనేటువంటి పాశురం. ఇది ఉపనిషత్తులు ఏ ప్రకారంగా వెళ్తాయో అలాంటి ప్రకారంగా వెళ్ళినటువంటి పాశురం. ఆ పాశురాన్ని గోదమ్మ అనుగ్రహించింది. మనమంతా ఇంతమంది భాగవతోత్తములతో ఈరోజు మనం సేవించుకుంటున్నామంటే మనము అదృష్టవంతులం. అస్మద్గురుభ్యో నమః.